అందరికీ నమస్కారం. మనం నవరాత్రుల యొక్క విశిష్టతను తెలుసుకుంటున్నాం కదా. నవరాత్రులలో ఐదవ రోజు అనగా ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజు అమ్మవారు మనకు స్కందమాతగా దర్శనమిస్తుంది. స్కందమాత అనగా కార్తికేయుడి తల్లి.
సింహాసన గతా నిత్యం పద్మాశ్రిత కరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని.
కార్తికేయుడికి మరొక పేరు స్కందుడు. కార్తికేయుడి తల్లి అయిన ఈ అమ్మవారిని స్కందమాతగా ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజు పూజిస్తారు. అమ్మవారు మోక్ష, శక్తి, ఐశ్వర్య ప్రదాయినిగా భక్తులు నమ్ముతారు. స్కందమాతను ఉపాసించేవారు అక్షరాస్యులైన జ్ఞానం ప్రసాదించబడుతుందని పురాణోక్తి. తనను పూజించే భక్తుల కోరికలన్నింటినీ తీర్చే అమ్మవారు నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహపర సుఖాలను అందిస్తుంది అని ధ్యానుల విశ్వాసం. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సు ఆమె మీద లగ్నం చేయాలి అని దేవీ పురాణం చెబుతుంది. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు ఆమె ఒడిలో ఉన్న ఆమె కుమారుడైనటువంటి స్కందుడు కూడా భక్తుని చేత పూజించబడతాడు. దాంతో ఇద్దరి ఆశీస్సులు కూడా భక్తునికి వస్తాయని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారి ఉపాసకులు దైవశోభతో ప్రకాశిస్తూ ఉంటారు. స్కందమాత దుర్గాదేవిని పూజిస్తే జీవితం చివరిలో తప్పకుండా మోక్షం లభిస్తుందని పురాణోక్తి. ఈ దేవి అగ్నికి ఆదిదేవత. తన కుమారుడైన కుమారస్వామి తారకాసురుడిని సంహరించిన తర్వాత తిరిగి శంభు నిశుంభులతో యుద్ధ సమయంలో ఐదవ రోజు అమ్మవారు రణరంగానికి వెళ్ళి అసుర సంహారం జరిపినట్టుగా పురాణోక్తి. అందుచేత అమ్మవారిని స్కందమాతగా అలంకరించి పూజిస్తారు. ఈ స్కందమాతను ధ్యానం చేస్తే ధైర్యం, జ్ఞానం, మోక్షంతో పాటు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది. కాబట్టి అమ్మవారి కరుణా కటాక్షాలు ఎప్పుడూ కూడా మనందరిపైన ఉండాలని అమ్మవారిని మనసారా స్మరిస్తూ నవరాత్రులలో ఆరవ రోజు గురించి వచ్చే వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.